Hello hello hi hello hello. గట్టిగా చెప్పరా, వాళ్ళకి వినపట్లేదు. రే గట్టిగా చెప్పా. ఈరోజు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు మరియు ఈ ఉత్సవానికి వచ్చినందుకు స్వాగతం, సుస్వాగతం. తెలుగు వీరలేవరా, దీక్ష భూని సాగరా, ఒరే ఏంట్రా ఆవేశం నువ్వు? నువ్వు కాదు పాడాల్సింది, ఆల్రెడీ మన అక్కలు ఆంటీలు అందరూ చేశారు కదా, నువ్వేం చేయక్కర్లేదు, నువ్వు జస్ట్ కామెడీ చేస్తే చాలు, సరేనా? ఓకే. అంజలి, ఇప్పుడు మనం ఏం చేద్దాం? ఓ స్కిట్ చేద్దామా? చేద్దామా? సరే, ఇక్కడ మనకి చాలామంది పిల్లలు వచ్చారు కదా, వాళ్ళందరినీ ఒకసారి ముందు పలకరిద్దామా? హాయ్ పిల్లలు, హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? బాగున్నారా? సరే అలాగే పిలుస్తాను బాబు, సారీ. ఏంట్రా ముఖంలో పెట్టావు? అలా కాదురా, ఆ పేరంటే నాకు చాలా ఇష్టం, అందుకని పెట్టాను. నీ ముఖం వాళ్ళ ఫ్యాన్స్ చూశారనుకో నిన్ను నన్ను కలిపి తంతారు. వద్దురా బాబు, ఇక్కడ ఉన్న వాళ్ళు తంతారు కానీ అంజలి పేరే బాగుంది. సరేలేరా బాబు, అలాగే చెప్తాను, సరేనా? ఈసారి నుంచి నీ పేరేంటి? అంజి, అంతేనా? సర్లే, మనం స్కిట్లోకి వెళ్ళిపోదాం. సరదాగా హక్కుల కోసం అని చిన్న ఇంటర్వ్యూ స్కిట్ చేద్దామా మనం? చేద్దాం. Okay, ready. ఈ స్కిట్లో నువ్వేమో నీదో క్యారెక్టర్, నాదో క్యారెక్టరు, నేనేమో పిఏ క్యారెక్టర్ చేస్తాను, నువ్వేమో ఏమర్థమైందిరా? బాస్ క్యారెక్టర్ చేస్తావా? సరే చెయ్యి. అయితే నీకు పెద్దగా ఏం డైలాగులు ఉండవు, కాకపోతే డైలాగ్ ముందు నువ్వు జస్ట్ అంటూ ఉండాలి, సరేనా?
ఏమండి, మనందరం చక్కగా మదర్స్ డే, ఫాదర్స్ డే, అలాగే వ్యాలంటైన్స్ డే చేసుకుంటాం కదండి. అలాగే కుక్కలకు కూడా ఒక రోజు ఉంటుందండి. ఓయ్, నిన్న శునక దినోత్సవం. ఆ సందర్భంగా కుక్కల డే రోజు అనమాట, అంటే డాగ్స్ డే. ఆ డాగ్స్ డే సందర్భంగా మనకి ఒక గెస్ట్ వచ్చారు. ఈయన పేరు డాక్టర్ భైరవ భైరవం. ఈయన ఎలాంటి వ్యక్తి అంటే గత ఇరవై సంవత్సరాలుగా కుక్కలో కుక్కై, కుక్కలతో సహజీవనం చేస్తూ తానే కుక్కై అనేక పరిశోధనలు తయారు చేశారు. కాబట్టి ఈయన్ని భైరవం గారిని పిలుస్తున్నాం. Welcome to Bhairava గారు.
Thank you, thank you very much.
Sir, మేము మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాము, టకా టకా చెప్పేస్తారు ఆన్సర్స్.
Okay, అడగండి, చెప్తాను.
ఓకే. చీరకి భర్తకి తేడా ఏంటి గురువుగారు?
ఇదేం క్వశ్చన్ రా, నీ తలకాయలా ఉంది. చిన్న పిల్లలు ఉన్నారు, చిన్న క్వశ్చన్ అడుగు.
అది కాదులేండి, మామూలు చెప్పండి. చీరకి భర్తకి తేడా ఏంటి గురువుగారు?
ఆ, చీరనుకో ఉతికిన తర్వాత కట్టుకుంటారు, అదే భర్త అయితే కట్టుకున్న తర్వాత ఉతుకుతారు.
ఓరిని, బాగా వచ్చింది ఎక్స్పీరియన్స్. సరే కానీ ఇప్పుడు మనకి వైజాగ్లో దోమలు ఉన్నాయా?
అక్కడక్కడ ఉన్నాయి.
సో దోమల్లో రకాలు చెప్పు.
దోమల్లో రకాలేంట్రా, నీ ముఖం ఉండా. ఎక్కడ చెప్పేవారు నాకు?
అది కాదు, మామూలుగా దోమల రకాలు ఎన్ని ఉన్నాయని అడిగాను నేను.
ఆ, దోమల్లో ఆడదోమలు మగదోమలు ఉంటాయి.
అవునులే, ఆడదోమలు మగదోమలు ఉంటాయి. ఎలా గుర్తిస్తావు నువ్వు? సింపుల్ రా, చెప్పు. సింపులే చెప్పు. ఇప్పుడు
మేకప్ కిట్ మీద వాలిందనుకో అది ఆడదోమ, అదే మీ నాన్న మందు బాటిల్ మీద వాలిందనుకో అది మగదోమ.
ఆహా, అంతేనా? ఇంకా ఏమైనా వెరైటీస్ ఉన్నాయా?
చికెన్ మీద వాలిందనుకో అది ఎర్రి దోమ, అదే మీద వాలిందనుకో అది వెజిటబుల్ దోమ.
ఆహా, ఇలా ఇన్ని రకాలు కూడా ఉన్నాయా?
ఇప్పుడు హై బీపీ దోమలు కూడా ఉంటాయి, అత్త మీద ఉంటాయి. అదే లో బీపీ దోమలు పుట్టింటోడి మీద వాలుతాయి.
ఆహా, చాలా రకాలు చెప్పు. ఇంకో రెండు మూడు రకాలు చెప్పి సాపారా చాలు. సరే అయితే.
ఇప్పుడు నర్సు దోమలు కూడా ఉంటాయి.
నరుసుదోమలా?
అవి మనకి తెలియకుండా ఇంజక్షన్ చేసి రక్తం లాగేస్తాయి. అదే ట్రైనింగ్ నర్సు దోమలు అనుకో అవి అత్త అని రెండు కొడతాయి.
ఆహా, సరేలే అయితే. ఇంకేం రకాలు ఉన్నాయి?
రేయ్,
సరే, ఇంకొక క్వశ్చన్ ఏమైనా అడగనా నిన్ను? అడగమంటారా? సరే, ఇప్పుడు ఓకే ఓకే సార్, లాస్ట్ క్వశ్చన్ అడిగేస్తున్నాను. గురువుగారు టైం అయిపోయింది అంటున్నారు, ఓకేనా? లాస్ట్ క్వశ్చన్ చెప్పేస్తావా? ఓకే. ఇప్పుడు కుక్కలకి గవర్నమెంట్ ఏం చేయాలంటావు?
కుక్కలకి గవర్నమెంట్ ఊరు చివరన రెండు వందల ఎకరాలు ఇవ్వాలి.
చాలా
అక్కడే మాకు చక్కగా ఒక భైరవద్వీపం అని పేరు పెట్టి అందులోనే చాలు మమ్మల్ని. Thank you, thank you very much.
Thank you Anvesh గారు. ఇక్కడ చిన్నారుల్ని మీ యొక్క బొమ్మతో బాగా అలరించారు. ఓకే, అన్వేష్ గారిని కొంచెం ఇబ్బంది పెట్టాం, ఎందుకంటే ఇది వెంట్రులాక్విజం అనేటువంటిది ఆ, ఒకే మనిషి రెండు గొంతులతో చేయాలి, గొంతుతో.
ఆ, అదే అర్థమైంది, అందుకనే నేను ఆపేసాను. Okay sir, thank you.
ఇప్పుడు ఉషోదయ కూచిపూడి కళా సంస్కృతి.